నేటి వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయం పదహారవ వచనం. నీవు యెహోవాను బట్టి సంతోషించుదువు. ప్రభునందు ప్రియ దేవుని ప్రజలారా, కీర్తనకారుడు కూడా ఈ విధంగా అంటున్నాడు. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదాము. గుర్రముల నరులందలి బలమునానందించడు, కృపకు వేడు వారిలో సంతసించువాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. దేవా, నీ కృపను బట్టి వందనాలు. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.